ఓకే. ఇప్పుడు డ్రగ్స్ ఇష్యూలో బెంగళూరులో అరెస్ట్ అయిన హేమ విడుదలై నిన్న మంచు మనోజ్ని కలిసిన పరిస్థితి, నా సభ్యత్వాన్ని నాకు తిరిగి ఇవ్వండి అని చెప్పి ఎట్లా చూస్తారు సార్?
బెంగళూరులో ఒక రేవ్ పార్టీ జరిగింది. ఫ్రైడే, సాటర్డే, సండే కొనసాగుతా మండే ఎర్లీ మార్నింగ్ వరకు కూడా వచ్చింది. చాలామంది పాల్గొన్నారు, కొంతమంది పోగా కొంతమంది ఉండగా పోలీస్ రైడ్ అయినప్పుడు మాత్రం ఓ సెట్ ఆఫ్ పీపుల్ దొరికారు. ఓ 80, అందులో అందరికీ టెస్టులు చేయగా 87 మందికి పాజిటివ్, అందులో కొంతమంది అమ్మాయిలు, కొంతమంది అబ్బాయిలు. ఇది ఓవరాల్గా ఒక స్టోరీ. అక్కడ అందరూ దొరికారు. ఆ 100 మంది పేర్లు బయటికి రాలేదు, కానీ నటి హేమ, నటి హేమ, నటి హేమ పలానా మోడల్ అంట, మోడల్ అంట, అంతే. వీళ్ళిద్దరే ఉన్నట్టు, వీళ్ళే పార్టీ ఆర్గనైజ్ చేసినట్టు హైలైట్ చేశారు. మన వాళ్ళకున్న పిచ్ ఏంటంటే ఒక సెలబ్రిటీ ఉంటే చాలు మొత్తం వివాదం అంతా వాళ్ళ మీద వేసి పడేస్తారు. అలా ఇంతమంది పేర్లు రాలేదు కానీ నా పేరు వచ్చింది, బాగా వైరల్ అయిందని ఆమె భయపడింది. భయపడి డ్యామేజ్ని కంట్రోల్ చేసుకుందామని, లేదంటే నేను హైదరాబాద్ ఫామ్ హౌస్లో ఉన్నాను, బెంగళూరు ఫామ్ హౌస్లో లేను, ఇది నా మీద వచ్చినటువంటి తప్పుడు చర్య అని చెప్పి ఆమెకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంది. బెంగళూరు పోలీసులకు మండింది. వాళ్ళు ఏమన్నారు అంటే, మేము రాంగ్, నువ్వు రైటా, మా క్రెడిబిలిటీ దెబ్బతిందా, మేము అబద్ధం చెప్పినట్టే కదా, హేమ ఉంది అని చెప్పి ఫోటోలు రిలీజ్ చేశారు. అయినప్పటికీ ఆమె తర్వాత లేదు నేను ఇంట్లో ఉన్నానని ఒక బిర్యానీ వండుకుంటూ కూడా ఫోటో పెట్టి వీడియో పెట్టింది. బట్ అంటే తను ఏం చేసిందంటే డ్యామేజ్ కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేసిందే తప్ప తప్పించుకోవాలనుకోవాలి. అంటే తనకు తెలుసు నేను వచ్చాను కరెక్టే, కానీ ఇక్కడ నేను వికృత చేష్టలు ఏం చేయలే, ఎవరైతే డ్రగ్స్ తీసుకున్నారో వాళ్ళని అరెస్ట్ చేశారు, మమ్మల్ని వదిలేశారు, అఫ్కోర్స్ శాంపిల్స్ తీసుకొని వదిలేస్తామన్నారు, అది బాగానే ఉంది, మీరు రండి శాంపిల్స్ తీసుకోవాలని పిలిచారు. హేమ ఇష్యూ ఏంటంటే ఆమె బాగా వైరల్ అయ్యేసరికి బయటికి వస్తే చాలు కెమెరాలు వెంటాడుతున్నాయి. ఆమె పోలీసులు దయచేసి నేను బయటికి రాలేనండి, కొంచెం టైం ఇవ్వండి, నేనే మీ దగ్గరకు వస్తాను, అలాగే ఎట్లా ఉందంటే సిచ్యువేషన్, ఎక్కడికి వెళ్తే అక్కడ కెమెరాలు వస్తున్నాయి, చాలా ఇబ్బంది పెడుతున్నారు నన్ను, నేను ఒక ఆడదాన్నే కదా, కాగా కొంత సెలబ్రిటీ 4 సినిమాలు చేస్తున్నాను, నా మీద కొంచెం కన్ను ఎక్కువ ఉంటుంది, కొంచెం ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసింది. వాళ్ళ రిక్వెస్ట్ని పట్టించుకోకుండా వెళ్ళి బలవంతంగా తీసుకొచ్చారు. అది విజువల్ మనం చూసాం. ఆ రోజు బలవంతంగా తీసుకొచ్చి ఆమె హెయిర్ శాంపిల్స్ అన్నీ తీసుకున్నారు. అప్పుడు ఆమె మీడియాకి చెప్పింది, బాబు ఇప్పుడురా నన్ను తీసుకొచ్చింది, మీరు ఇన్ని ఇన్ని చేశారు, నాకు పాజిటివ్ వచ్చింది అన్నీ చెప్పారు, ఇప్పుడు నా అన్నీ తీసుకున్నారు, అది పాజిటివ్ వస్తుంది నెగిటివ్ వస్తుంది నెక్స్ట్ తెలుస్తుంది అని చెప్పారు. తర్వాత ఆమె రానందుకు పాపం జైల్లో వేశారు. ఇప్పుడు బెయిల్ మీద బయటకు వచ్చింది. ఎందుకు బెయిల్ వచ్చింది?
నెగిటివ్ వచ్చింది.
నెగిటివ్ వచ్చింది కాబట్టి బెయిల్ వచ్చింది. కాకపోతే ఆమె ఏం స్టార్టింగ్ అంటే భయపడింది, ఎక్కువ పబ్లిసిటీ అవుతుంది కదా ఇండస్ట్రీ వాళ్ళంటే, అందుకని చెప్పేసి జస్ట్ నేను లేను అని డ్యామేజ్ కంట్రోల్ చేసుకోవడానికి చేసిన ప్రయత్నమే తప్పితే అసలు దాంట్లో వేరే ఉద్దేశం ఏమీ లేదు. అది ఎవరైనా చేసుకుంటారు, కామన్ అది. నెక్స్ట్ ఈలోపు Karate Kalyani అనే ఒక ఆవిడ ఇండస్ట్రీకి చెడబుట్టింది, చెప్పాలంటే సమాజానికి చెడబుట్టింది.
ఏం చేసిందో తెలియదు కానీ హేమ నిజంగానే డ్రగ్స్ తీసుకుంటే ఈవిడే వచ్చి స్పూన్లో కలిపి తినిపించినట్టు చెప్పేసింది. మొత్తం పిలిచినా పిలవకైనా ప్రతి ఛానల్కి వెళ్ళి డ్యామేజ్ చేసి పడేసింది. పైగా ఆమె మాలో యూనియన్లో ఉంది, సభ్యురాలుగా ఉంది కాబట్టి, అండ్ ఏదో పొజిషన్లో ఉంది, పనికిమాల పొజిషన్లో ఉంది. ఆమె కట్టబెట్టిన పాపానికి వాళ్ళందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేసి హేమ మీద నెగిటివిటీ తీసుకొచ్చి ఆమెను సస్పెండ్ చేసే వరకు పోరాడింది. మంచు విష్ణు ఫస్ట్ సానుకూలంగానే స్పందించాడు. హేమ గురించి మాకు తెలుసండి, ఆవిడ అలాంటిది కాదు, తనకు న్యాయం జరగాలని మేము చూస్తున్నాము, ప్రజెంట్ మేము ఏం డెసిషన్ తీసుకోలేము, ఆమె సభ్యత్వం అలాగే ఉందని విష్ణు పోస్ట్ చేసిన తర్వాత లోపల మాలో Karate Kalyani అహం దెబ్బతిని ఇంకా ఉండి నేను ఇంత పోరాడితే నువ్వు అసలు పట్టించుకోవా, నా మీద జరిగినప్పుడు మాత్రం మీరందరూ ఎవరు మాట్లాడలేదు, ఇప్పుడు హేమ మీద ఉంటే ఎందుకు ఇట్లా చేస్తున్నారు అని చెప్పి అందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేసింది లోపల వాళ్ళు. వీళ్ళు ఏం చేశారంటే, నీ ఏకగ్రీవ ఎన్నికను కూడా మేము అడ్డుకుంటాము, మళ్ళీ ఎలక్షన్లు పెడతాము, అయితే హేమ సస్పెండ్ లేదా మళ్ళీ ఎలక్షన్లు కూర్చో, మేమందరం నెగిటివ్ అయిపోతామని వాళ్ళందరినీ తయారు చేసేసరికి విష్ణు సస్పెండ్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు హేమ బయటకు వచ్చిన తర్వాత ఆమె రేస్ చేసిన పాయింట్ ఏంటంటే it's a genuine. గతంలో Karate Kalyani ఎప్పుడైతే ఎన్టీఆర్ గారి విగ్రహానికి అడ్డుకొని అక్కడ ఒక షో చేసింది, పనికి మళ్ళీ షో ఒకటి చేసింది. అప్పుడు ఏం చేశారు, షోకాజ్ నోటీసులు ఇచ్చారు. షోకాజ్ నోటీసులు ఇచ్చినప్పుడు నువ్వు ఇచ్చే రిప్లై కన్విన్సింగ్గా లేకపోతే అప్పుడు నలుగురు డిసైడ్ అవి నిన్ను సస్పెండ్ చేయాలి. అది మా బైలాస్లో ఉంది, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో. ఇప్పుడు హేమ అదే పాయింట్ మీద అడిగింది. హేమ కాబట్టి ఆ పాయింట్ ఎత్తింది, కరాటే కళ్యాణ్ లాంటి వాళ్ళకి ఆ సెన్స్ ఉండదు. ఇప్పుడు హేమ ఏమనింది, రూల్ ప్రకారంగా ఫస్ట్ నాకు మీరు షోకాజ్ నోటీసులు ఇవ్వాలి, దానికి నేను రిప్లై ఇస్తాను మీకు, లేదండి ఇది జరిగింది, ఇది జరిగింది, ఇది జరిగింది, అయినప్పటికీ మీరు కన్విన్స్ కాలేదనుకోండి, okay suspend, I'm happy for that, rules and regulations కాబట్టి నేను పాటిస్తా. నువ్వు నాకు షోకాజ్ నోటీసులు ఇవ్వకుండా డైరెక్ట్గా నా ఎక్స్ప్లెనేషన్ అడగకుండా, అసలు నా సంజాయిషి చెప్పనివ్వకుండా, నా ఆన్సర్ వినకుండా నువ్వు ఎలా చేస్తావు? నేను సభ్యురాలనే, ఇందులో మనకంటూ ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనమే పెట్టుకున్నాం, సో చూడండి అని చెప్పింది. ఒకవేళ విష్ణు తీసుకుంటే ఆ సస్పెన్షన్ వెనక్కి తీసుకొని ఆవిడ సభ్యత్వం కొనసాగించవచ్చు కూడా. ఆవిడేం నెగిటివే వచ్చింది, తనే ఆమె మీ వ్యభిచార కూపంలో దొరకలా, ఆమె ఇంకేదో అవ్వలే, ఏం అవ్వలేదండి అక్కడ. జస్ట్ బయట పేరు డ్యామేజ్ అయింది. ఆ డ్యామేజ్ అవ్వడానికి కూడా కారణం మన ఇండస్ట్రీలో చెందిన ఒక లేడీ అంతే, అంతకు మించి ఏమిలా. ఇవ్వచ్చు, తప్పేం లేదు. కాకపోతే తను చేసిన చిన్న పొరపాటు ఏంటంటే, అంటే డ్యామేజ్ కంట్రోల్ చేసుకో, స్త్రీ కాబట్టి ఈజీగా వెళ్ళిపోతుంది కాబట్టి అందరికీ నెగిటివిటీ స్ప్రెడ్ అవుతుంది కాబట్టి కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేసింది అంతే.